Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. మనిషి అన్న తర్వాత లోపాలు ఉండటం సర్వసాధారణం. ఎవరూ ఏ విషయంలో పర్ఫెక్ట్ కాదు. కొన్ని లోపాలను ఆ భగవంతుడు మనకు పుట్టుకతోనే ఇస్తాడు. ఆ లోపాలను చూసి కొందరు ఎగతాళి చేస్తూ ఉంటారు. అయితే ఫేమస్ డాన్స్ మాస్టర్గా పేరు సంపాదించుకున్న శాండీ మాస్టర్ను కూడా అలానే కొందరు గేలి చేశారట. తన కళ్ళను చూసి డెత్ గోట్ ఐస్ అంటూ ఏడిపించేవారని తాజాగా శాండీ మాస్టర్ చెప్పారు. leo, లోకా, తాజాగా kishkindhapuri సినిమాల్లో విభిన్న పాత్రల్లో విలన్ గా నటించి అందరి దృష్టిని ఆకర్షించిన శాండీ మాస్టర్ రీసెంట్ గా తన జర్నీ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పుకొచ్చారు. అందరూ ఏడిపించిన ఆ కళ్ళ వల్లే తాను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానని, ఆ కళ్ళు చూసే లోకేష్ కనకరాజ్ తనకు leo సినిమాలో సైకో క్యారెక్టర్ను ఆఫర్ చేశారని అన్నారు. leo సినిమా తర్వాత తనకు సైకో క్యారెక్టర్లు ఎక్కువగా వస్తున్నాయని, ఆ సినిమా లేకపోతే kishkindhapuriలో ఛాన్సే వచ్చేది కాదని చెప్పారు. కౌశిక్ తన క్యారెక్టర్ను డిజైన్ చేసిన విధానం ఎంతో ఎగ్జైట్ చేసిందని, అందుకే ఆ క్యారెక్టర్ను రిలీజ్ వరకు సీక్రెట్ గా ఉంచామని, రిలీజ్ అయ్యాక స్క్రీన్ పై తనను తాను చూసి ఆడియన్స్ ఆశ్చర్యపోయారని చెప్పారు శాండీ. kishkindhapuriలో విశ్వవపుత్ర అనే దెయ్యం పాత్రలో నటించిన శాండీకి అందరి నుంచి మంచి ప్రశంసలు వస్తున్నాయి. విశ్వవపుత్ర క్యారెక్టర్ చేయడం అంత ఈజీ కాదు. అంగవైకల్యం ఉన్నట్టు కనిపించాలి. ప్రతి సీన్లోనూ తన పాత్రకు గూని ఉన్నట్టు చూపించాలి. అయినప్పటికీ ఆ పాత్రను ఎంతో ఈజ్తో చేసి అందరినీ మెప్పించారు శాండీ. తాను ఈ పొజిషన్ కు రావడానికి ఎంతో కష్టపడ్డానని, చిన్నప్పుడు 100 రూపాయలు 150 రూపాయల కోసం గుళ్లల్లో పెళ్లిల్లో డాన్సులు వేశానని చెప్పిన శాండీ ప్రస్తుతం తన ఫోకస్ అంతా యాక్టింగ్ పైనే ఉందని, ప్రస్తుతం పా రంజిత్ నిర్మాణంలో హీరోగా ఓ సినిమాను చేస్తున్నానని, అలాగే మలయాళంలో కథనార్లో villain roll చేస్తున్నానని చెప్పారు. అలా అని డాన్స్ను వదిలేయడం లేదని, రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కెరీర్లో ముందుకు వెళ్లాలనుకుంటున్నట్టు శాండీ చెప్పుకొచ్చారు.